మునగాకులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఇంకే ఆకులో లేవు. ఇందులో మంచి కాల్షియం, ఐరన్, ఖనిజాలు, పోషకాలు ఎన్నో ఉన్నాయి.
వారానికి
వారానికి ఒక్కసారైనా కంపల్సరిగా మునగాకుతో పప్పు కానీ పచ్చడి కానీ అలా తినకపోతే ఇలా చపాతీగా కానీ చేసి పెట్టండి.
టేస్ట్
చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దామా?
దీనికోసం
దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు శనగపిండి, రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. అందులోకి కారం, ఉప్పు, కొద్దిగా పసుపు, మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, సన్నగా కట్ చేసుకున్న మునగాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ చపాతీ పిండిలాగా పిండిని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని చపాతీని చేసుకోండి. ఇలా చేసుకున్న చపాతీని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కాల్చుకోవాలి.
అంతే.
హెల్దీ అండ్ టేస్టీ munagaku chapati ready అయిపోయింది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Wait and watch.